Andhra Pradesh శాసనసభ సమావేశాలు ఈ నెల ఇరవై నాలుగున ప్రారంభం కానున్నాయి. ఇరవై నాలుగవ తేదీ నుంచి మూడు రోజుల పాటు సమావేశాలు జరిగే అవకాశం ఉంది. ఈ సందర్భంగా సభ్యుల ప్రమాణ స్వీకారం, స్పీకర్, డిప్యూటీ స్పీకర్ ఎన్నిక జరుగుతుంది. స్పీకర్గా ఎమ్మెల్యే చింతకాయల అయ్యన్న పాత్రుడికి అవకాశం ఇవ్వాలని టీడీపీ అధిష్టానం నిర్ణయించింది. డిప్యూటీ స్పీకర్, చీఫ్ విప్ పై ఇంకా స్పష్టత రాలేదు. ఇక ఎమ్మెల్యేలుగా ఎన్నికైన వారిలో సీనియర్ టిపారిగా అయ్యన్న పాత్రుడు ముందుంటారు. ఆయన సభాపతిగా ఎన్నికవుతున్న నేపథ్యంలో మరో సీనియర్ సభ్యుడైన బుచ్చయ్య చౌదరి ప్రొటెం స్పీకర్గా వ్యవహరించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. అసెంబ్లీ సమావేశాలకు ముందు ఈ నెల ఇరవై రెండున సచివాలయంలో మంత్రివర్గ సమావేశం నిర్వహించనున్నారు. రైట్, ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
ఈ నెల ఇరవై నాలుగో తేదీన నూతనంగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు. అందులో భాగంగా అసెంబ్లీ సమావేశాలను మూడు రోజుల పాటు నిర్వహించేందుకు సన్నాహాలు జరుగుతున్నాయన్నటువంటి ఒక సమాచారం అందుతుంది. ఈ సందర్భంగా సభ్యుల ప్రమాణ స్వీకారంతో పాటుగా స్పీకర్, అదేవిధంగా డిప్యూటీ స్పీకర్ కి సంబంధించినటువంటి ఎన్నికలు కూడా జరుగుతాయి. ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి చింతకాయల అయ్యన్న పాత్రుడు స్పీకర్ గా అవకాశం ఇస్తున్నట్లుగా సమాచారం అందుతుంది. ఇక డిప్యూటీ స్పీకర్, చీఫ్ విప్ పై కూడా ఇంకా స్పష్టత రావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే అసెంబ్లీ సమావేశాలు ఇరవై నాలుగో తేదీ నుంచి నిర్వహించాలని నిర్ణయించారు కాబట్టి ఈ లోపు నిర్ణయం తీసుకుని ఎంపిక చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎన్నిక ఎమ్మెల్యేలుగా ఎన్నికైనటువంటి వారిలో సీనియారిటీ పరంగా ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడికి అవకాశం ఇస్తారని చెప్పి కూడా చెప్తున్నారు. ఇక స్పీకర్ గా అయ్యన్న పాత్రుడికి అవకాశం ఇచ్చిన తర్వాత ఆ మరో సీనియర్ సభ్యుడిగా ఉన్నటువంటి గోరంట్ల బుచ్చయ్య చౌదరి ప్రొటెం స్పీకర్ గా వ్యవహరిస్తారు. ఆయన సభ్యుల ప్రమాణ స్వీకారం తర్వాత స్పీకర్ కి సంబంధించినటువంటి ఎన్నిక ఉంటుంది. అసెంబ్లీ సమావేశాలకు ముందు ఈ నెల ఇరవై రెండవ తేదీన ఆ మంత్రివర్గ సమావేశం కూడా నిర్వహించేటువంటి అవకాశం ఉంది. మంత్రివర్గ సమావేశంలో కూడా పలువురు కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ఇందులో భాగంగానే ఈ షెడ్యూల్ కూడా ఖరారు అవుతుందన్నటువంటి ఒక సమాచారం ఉంటుంది. ముందు మంత్రివర్గ ప్రమాణ స్వీకారం, మంత్రివర్గ సమావేశం, అదేవిధంగా తర్వాత అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి అసెంబ్లీ సమావేశాలు మూడు రోజుల పాటు నిర్వహిస్తారు. ఎందుకంటే స్పీకర్ ఎన్నిక, డిప్యూటీ సభ్యుల ఎన్నిక, డిప్యూటీ స్పీకర్ కి సంబంధించినటువంటి ఎన్నిక, అదేవిధంగా ఫ్లోర్ లీడర్ కి సంబంధించినటువంటి ఎంపిక, చీఫ్ విప్ కి సంబంధించినటువంటి ఎంపిక, ఇదంతా కూడా చట్ట ప్రకారం జరగాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. కాబట్టి వీటన్నింటిని కూడా దృష్టిలో పెట్టుకుని ప్రత్యేకమైనటువంటి సన్నాహాలు జరుగుతాయి. త్వరలో దీనిపైన కూడా పూర్తిగా స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉందన్నటువంటి సమాచారం కూడా అందుతుంది. Varalakshmi.
Right Harish, thank you.